Welcome to Kidz Stories.
అనగనగా ఒక ఎలక ఉండేది. ఆ ఎలక చాలా పిసినారిది. ఆ ఎలుకకి ఒక కూతురు ఉంది. తల్లి ఎలుక ఎప్పుడూ భోజనం వండకుండా ఇతరులు పెట్టే భోజనం మీదే ఆశపడుతూ ఉండేది. ఒకరోజు ఎలుక కూతురికి బాగా ఆకలేసింది.
అమ్మా ఆకలి వేస్తుంది నాకు తినడానికి ఏమైనా పెట్టావా
అని అడిగింది చిన్ని ఎలుక.
కొద్దిసేపు ఆగు ఎవరైనా భోజనానికి పిలిస్తే వెళ్దాం
అని తల్లి ఎలుక భోజనం వండకుండా ఎదురుచూసింది. ఇంతలోనే పక్కింటి పిల్లి రావడం గమనించింది ఎలుక. ఈ ఎలుకకి ఆ పిల్లికి అస్సలు పడదు.
ఎలుక ఇంట్లోనే ఉన్నావా?
అని అరిచింది గట్టిగా. ఎలుక పిల్లి ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ
ఏమైంది పిల్లి నన్నెందుకు పిలుస్తున్నావు
నా కూతురి పెళ్లి ఎలుక నువ్వు తప్పకుండా రావాలి అందరినీ ఆహ్వానిస్తున్నాను.
అని చెప్పగానే అనుమానంగా పిల్లి పెళ్ళికి నిజంగానే వెళ్ళాలా? ఈమె నిజంగా నన్ను ఆహ్వానిస్తుందా? లేదా నన్ను బంధించడానికా అని అనుమానపడింది.
అమ్మా ఉచితంగా భోజనం లభిస్తుందా
అవునమ్మా పండగలా ఉంటుంది కానీ పిల్లి పిలిస్తే భయంగా ఉంది మనం నిజంగా సురక్షితంగా ఉండగలమా
అప్పుడు పిల్లి బయట నుంచి ఇలా అంటోంది.
భయపడకు ఎలుక మాంసాహారము లేదు. మేమంతా మిఠాయిలు పండ్లు పెడతాం.
అని చెప్పింది. కానీ ఎలుక మాత్రం తనలో తానే ఇది నిజంగా నిజమేనా లేక మోసమా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు చిన్న ఎలుక
అమ్మా మనం భోజనానికి వెళ్దాం ఏం కాదులే
అని చెప్పింది. ఎలుక చిన్ని ఎలుక పిల్లిని అనుసరిస్తూ పిల్లి వెనకాలే వెళ్ళసాగాయి. వాళ్ళ వెళ్ళే దారి అంతా చీకటిగా ఉంది. అప్పుడు ఎలుకకి భయం మొదలైంది.
చాలా చీకటిగా ఉంది ఇది నిజంగా వివాహ ఆహ్వానమేనా లేక నన్ను బంధించడానికి వేసిన పన్నాగమా
అమ్మా వెనక్కి వెళ్ళిపోదామా
ఎందుకు భయపడుతున్నారు? ఇది మీకోసమే సిద్ధం చేసిన వేడుక.
భయపడుతూనే పిల్లి ఇంటికి చేరారు.
ఇదిగో మా ఇంటి సందడి చూడండి.
అని చెప్పింది పిల్లి. ఎలుక ఆశ్చర్యపోతూ
ఇంత గొప్పగా అలంకరించారా ఇది నిజంగా అద్భుతం
ఆహా భోజనం ఎంత బాగుందో చూడడానికి
అనుకుంటూ ఎలుక ఎలుక కూతురు చాలా సంతోషపడిపోయారు. పిల్లి ఎలుక కోసమే తయారు చేసిన ప్లేట్ దగ్గరికి తీసుకెళ్ళింది.
రండి రండి ముందుగా భోజనం చేద్దాం.
అని అంది పిల్లి. కానీ ఎలుక తనలో తనే
ఇదంతా నా కోసమేనా లేక మోసమా?
అని అనుకుంటూ ఉంది.
అమ్మా పిల్లి నిజంగానే మనం.
సురక్షితంగా ఉండాలనే చూస్తుందేమో.
అని చిన్న ఎలుక పెద్ద ఎలుకతో అంది. ఎలుక ఆహారం తిందామని మొదలుపెట్టేసరికి ఒక్కసారిగా తలుపులు మూసుకుపోయాయి.
ఏం జరిగింది? తలుపులు మూసుకుపోయాయి.
అమ్మా మనం చిక్కుకున్నాం.
అని చిన్ని ఎలుక తల్లి ఎలుక భయపడ్డం మొదలుపెట్టాయి. కానీ పిల్లి నవ్వుతూ
హహా నువ్వెక్కడికి పారిపోలేవు.
అని అంది. ఎలుక పారిపోవడానికి ప్రయత్నించింది.
నాకు తప్పించుకునే మార్గం ఉందా?
అని అడిగింది ఎలుక. పిల్లి ఇదంతా పరీక్షే, మనం నిజమైన స్నేహితులుగా మారదాము అని చెప్పింది. ఎలుక రియలైజ్ అవుతూ
పిల్లి నన్ను నిజంగానే పరీక్షించింది.
అని నిజాన్ని తెలుసుకుంది. పిల్లి నవ్వుతూ ఆ తలుపుల్ని తెరిచి సెలబ్రేషన్స్ మొదలుపెట్టింది.
అంటే ఇది ఉచ్చు కాదు.
అవును, ఇది మన స్నేహానికి పరీక్ష.
అంటూ పిల్లి ఎలుకకి చెప్పింది.
సరే ఇప్పుడు మనం బాగా భోజనం చేద్దాం.
అని ఎలుక పిల్లితో అంది. మోరల్ ఆఫ్ ది స్టోరీ అసలైన స్నేహంలో ఎప్పుడూ అనుమానం పడకూడదు. మీకు ఈ స్టోరీ కనుక నచ్చినట్టయితే please subscribe to my channel.